వైభవంగా ఆదోని ఎల్లమ్మ తల్లి గంప జాతర. కర్నూలు జిల్లా ఆదోనిలో కొండ ప్రాంతంలో వెలిసిన ఆదోని శ్రీ ఎల్లమ్మ తల్లి గంప జాతర మహోత్సవం మంగళవారం వైభవంగా జరిగింది. ఆషాఢమాసం మూడో మంగళవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అతి పురాతనమైన అమ్మవారు కొండ గుహల్లో అమ్మవారు వెలిసి ఉన్నారు. ఆమెను దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి తరలివస్తారు. కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎల్లమ్మ దేవతను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులు భారీగా తరలి రావడంతో అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులకు గంట సమయం పడుతోంది. ప్రతి సంవత్సరం అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పూజలు చేస్తారు అంటూ ఆలయ ధర్మకర్త మోహన్ బ్రదర్స్ తెలిపారు.
చాలా గిరి లైన్ కిందకు పోయింది.
జాతరకి.
మంగళవారము ఆదోని గంప ఎల్లమ్మ గంప జాతర అంటారు దీనికి. దీనికి పుట్టి జాతర అంటారు. యాక్చువల్గా అయితే ఈరోజు లింగాయతులు, వైశ్యాసు, బ్రాహ్మిన్స్కు ప్రాముఖ్యత ఉంటుంది. కానీ ఇప్పుడు జనాల యొక్క స- సంతతి పెరిగిన దానికి అన్ని కులాల వాళ్ళు కూడా వచ్చి సేవ చేసుకుంటున్నారు. ఆ అమ్మ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఈ యొక్క గుడికి మేము ధర్మకర్తలము, ప్రసాద్ సోదరులు. మేము ఐదు మంది అన్నదమ్ములు ఉన్నాము. ఐదు మంది అన్నదమ్ములు అంతా కలిసి ముందుకు పోతున్నాము. కనుక వచ్చిన భక్తులకు నీటి వసతి చేస్తున్నాము. ఈరోజు కరెంట్ ప్రాబ్లం వల్ల మేము ఏఈ గారికి, డిఈ గారికి కూడా ఫోన్ చేసుకుని వెంబడే వాళ్ళ యొక్క సహకారం తీసుకొని కరెంట్ వచ్చేటట్టు చేసుకున్నాము. పోలీస్ వ్యవస్థ చాలా బాగుంది. పోలీసులు మంచి సహకారం ఇచ్చి ఇది చేస్ ప్రొటెక్షన్ బాగా ఇచ్చి బ- మంచి పెట్రోలింగ్ చేసుకుంటున్నారు. కనుక ఎలాంటి అసౌకర్యం లేకున్నట్ల పోలీసు వాళ్ళ నుంచి, కరెంట్ వాళ్ళ నుంచి చాలా బాగా జరుగుతూ ఉంది. భక్తులు కూడా చాలా విరివిగా వచ్చి ఆనందంగా పైకి వెళ్ళి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇది మూడవ మంగళవారము గంప జాతర అంటారు. వచ్చే మంగళవారము ముప్పై తేదీ చివరి మంగళవారము జాతర, మహాజాతర అంటారు. నా పేరు మోహన్ ప్రసాద్, ప్రసాద్ బ్రదర్స్.